కేంద్ర బడ్జెట్లో ఏపీ మాదిరి తెలంగాణకు ఎందుకు నిధులు కేటాయించలేదన్నారు మంత్రి శ్రీధర్ బాబు. దేశంలో తెలంగాణ భాగం కాదా అని ప్రశ్నించారు. బడ్జెట్ ఆమోదించేందుకు ఇంకా సమయం ఉంది. ఇప్పటికైనా తెలంగాణ బీజేపీ ఎంపీలు కేంద్రాన్ని అడగాలన్నారు. తెలంగాణ నుంచి గెలిచిన 8 మంది ఎంపీలు ప్రజలకు సమాధానం చెప్పాలన్నారు.
ఒక ప్రక్కన నలుగురు పార్లమెంటు సభ్యులను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బీజేపీ నుంచి అక్కడికి వెళ్తే ఇంత పెద్ద ఎత్తున సాధించినారు. ముగ్గురే, 8 మందిని ఇచ్చిన మన తెలంగాణ రాష్ట్ర ప్రజలు మీకు. దాంట్లో ఇద్దరు గౌరవ మంత్రులు. మీ బాధ్యతకు సంబంధించిన ఎక్కడ పొరపాటు జరుగుతూ ఉంది, దానివల్ల తెలంగాణ రాష్ట్ర ప్రజలు వారి హక్కులు కోల్పోతూ ఉన్నారు. వారికి రావాల్సిన నిధులు, వారికి కావాల్సిన హక్కులు అన్నీ కూడా కోల్పోవడం జరుగుతూ ఉంది అధ్యక్ష. ఈరోజు మేము ఎందుకు చెప్తా ఉన్నాము, మనకందరికీ అన్యాయం జరిగింది. ఈరోజు దేశంలో తెలంగాణ భాగం కాదా? తెలంగాణ
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
నువ్వు ఎందుకు విస్మరించడం జరిగింది? ఎందుకు మర్చిపోయినరు కేంద్ర ప్రభుత్వం? ఈరోజు మీరు సమాధానం తెలంగాణ మాకు కాదు, మాకు ఇవ్వకుంటే సార్ ఓకే, తెలంగాణ ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఈరోజు తెలంగాణ ఒక కొత్త రాష్ట్రం దేశంలో ఉందన్న సంగతి పూర్తి స్థాయిలో మర్చిపోయారు కేంద్ర ప్రభుత్వం. అందుకోసమే బడ్జెట్లో మొండి చేయి చూపెట్టినట్టు స్పష్టంగా కనబడతా ఉంది. ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్లో ఇతర రాష్ట్రాలకు సంబంధించి మేము అడుగుతా ఉన్నాం, అక్కడ కేటాయింపులు ఎందుకు జరిగినాయి? అదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి మేము ప్రస్తావన చేసిన ఈ అంశాలు ఎందుకు ప్రస్తావన రాలేదని అడుగుతా ఉన్నాం అధ్యక్ష. మా అభిప్రాయం ఇది. మీ ద్వారా, మీ పార్లమెంట్ సభ్యుల ద్వారా కేంద్ర మంత్రులకి అదేవిధంగా ప్రధానమంత్రికి తెలియజేసి ఇప్పటికైనా బడ్జెట్ ఆమోదం చేయడానికి సమయం ఉన్నది.